కర్నూల్ లో శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు. నగరంలోని బుధార్పేటలో శ్రీ బాలాజీ హాస్పిటల్ను పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరల్లో నూతనంగా ఏర్పాటు చేశామని డాక్టర్లు తెలిపారు. కర్నూలులో ఆధునిక వైద్య పరికరాలతో, అనుభవం కలిగిన వైద్యులతో హాస్పిటల్ను ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని ముఖ్య అతిథులు గౌరు చరితారెడ్డి, దస్తగిరి, విష్ణువర్ధన్ రెడ్డిలు తెలిపారు. పేదవారికి తక్కువ ధరలకు వైద్య సేవలు అందించాలని వారు వైద్యులను కోరారు. ఈ సందర్భంగా శ్రీ బాలాజీ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ నాగరాజు, డాక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ, శ్రీ బాలాజీ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, పట్టణ ప్రజలతో పాటు గ్రామీణ ప్రాంత ప్రజలు శ్రీ బాలాజీ ఆసుపత్రి సేవలను వినియోగించుకోవాలని వారు కోరారు. అనంతరం డాక్టర్ నాగరాజు, డాక్టర్ శ్రీనివాసులు మాట్లాడారు.
కర్నూలు నగర ప్రజలందరికీ ఈ హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా అందరికీ ఇవే నా కృతజ్ఞతలు. సో ఈ హాస్పిటల్ వీలైనంత వరకు పేదవారికి హెల్ప్ చేయాలనే మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. అందరూ దీన్ని సవినయంగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. General medicine, gynaecology, orthopaedic, general surgery, neuro surgery మొదలగు పీడియాట్రిక్ మొదలగు డిపార్ట్మెంట్స్ అన్ని మేము 24/7 అందుబాటులో ఉంటాయని మీ అందరికీ కోరుకుంటూ, అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను ఈ సదవకాశాన్ని.
పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, కర్నూలు పట్టణ ప్రజలకు అందరికీ మా హాస్పిటల్ ప్రారంభోత్సవంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు డిసెంబర్ 4వ తేదీ ప్రారంభోత్సవం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము. మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ సేవలు, general medicine, paediatrics, gynaecs, neuro surgery, orthopaedic మొదలైనటువంటి సేవలు సామాన్య మానవునికి సైతం అందుబాటులో ఉండే రకంగా, పేషెంట్స్కు మరింత చేరువయ్యే రకంగా, వాళ్ళకు అందుబాటులో ఉండే రకంగా మా యొక్క సేవలు నగర ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కూడా అందివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ పట్టణ ప్రజలు లేదా గ్రామీణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని ప్రార్థిస్తున్నాము. మా పేరు నాగరాజు, న్యూరో సర్జన్.